ఆ Janam TV దుమ్ములేపే ముచ్చటల్లా శ్రీశైలం తాత ఇగో మంచి మంచి గుసగుస ముచ్చట్లు షాన్నే పట్టుకొచ్చిండు. మరి ఇవాళ చూత రోజు లెక్కనే ఇక తయారు ఉన్నట్టే కదా ఇగో మరి ముచ్చట్లకు. ఇగో అందాల భామలు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు ఏం కథ అంటే, ఇక మొన్న కాడ పోయి అంత కళ్ళు కూడా తాగొచ్చిర్రు, ఆడ అంత మంచిగానే ఉన్నది. ఇక నిన్నటి మొత్తం హైదరాబాద్ మోకాన పోయిర్రు, ఆడ అంత గాజులు గీజులు అది షాపింగ్లు చేసుకుర్రు, ఆయనతో మంచిగానే సార్ తోటి ఇంత భోజనాలు చేసిర్రు, అంతవరకు మంచిగానే ఉంది. మరి ఇవాళ సూత ఇగో హైదరాబాద్ మోకానికి వెళ్ళి వరంగల్కు వస్తుర్రట అనుకోరాదు. ఈ వరంగల్కు వస్తుంటే మరి ఈ భామలు వచ్చే తొవ్వల నాట అదేనుల్లా ప్రపంచ స్థాయికి మన రాష్ట్రం ఎట్లుందో తెలియాలంటే ఈడ గరీబోళ్ళు ఉండొద్దు కదా. మరి ఈడ గరీబోళ్ళు ఉండొద్దు, రోడ్డు మొట్ట పిచ్చి కుక్కలు కూడా కనబడొద్దు. ఇగో హైదరాబాద్ నుంచి మొదలు పెడితే వరంగల్ దాకా ఏడ గుడిసెలే కనబడొద్దు అట అనుకోరాదాలకు. ఇది నేనంటున్నా ముచ్చట కాదుగా, మీరే చూడుర్రి స్వయంగా అధికారులు ఎట్లా చేసిర్రో ఏం కథనో. ఇక ఒర్రితో ఇదేముల్లో వెనకడ భాగవతులు వేస్తే ఒక్కనాడు వేసానికి మూదు మీసాలు గీకించుకున్నట్టు ఈ భాగవతం ముచ్చటేంది సారు అని చాలా మంది అయితే అనుకుంటుర్రు. వరంగల్కు అందాల పోటీల భామలు వస్తుర్రు అని రోడ్డు పక్కన ఉన్న షాపులను గీ తీరుగా జేసీబీలు పెట్టి తొలగించిర్రు. ఏడ చూసినా ఇదేనా సారు, వచ్చరాకట్టిన పోలీసు వాళ్ళు కట్టెలు పట్టుకున్నట్టు హైడ్రా కట్టె వచ్చి మొత్తం పట్టణంలో ఏడికాడికి గుడిసెలు కూడా వచ్చి ఆగమాగం చేసి రెండు నెలల దాకా పేదోళ్ళను గరీబోళ్ళను నిద్రపోకుండా చేస్తేవి. ఇప్పుడు మళ్ళా వీళ్ళు ఒక్కరోజు వచ్చిపోయేదానికి గిట్ల గుడిసెల నీళ్ళు కొడితే మళ్ళా వాళ్ళ సంసారం ఎట్లా నిలవాలి సారు? ఆ ఇంత మనము ఏదన్నా దేవుని పోతే ఏం చేస్తాముల్లా, ఇగో లైన్లో నిలబడి ఇక అందరి లెక్కలే మనం కూడా మెల్లగా పోయి స్వామివారిని దర్శించుకుంటాం. ఇగో ఏడపోయినా గట్లనే ఉంటుంది రాదు, తిరుపతి పోయినా విజయవాడ పోయినా ఆయనతో భద్రాచలం పోయినా ఏడ పోయినా కూడా ఇగో గిట్లనే నిమ్మలంగా లైన్ నిలబడి చెబుతుంటాం. మరి దేవుడు పైసలున్నోళ్ళకే కనబడతాడు కానీ పైసలు లేని వాళ్ళకి కనబడడా? ఇగో గట్లనే ఉందుల్లా యాదగిరి గుట్టల ఏం కథనో ఏమో కానీ ఎవరిని చూసినా ఈ ప్రోటోకాల్ అనే ఒక కాగితం రాపించుకొని పోతుర్రట మరి యాదగిరి గుట్టల. మరి ఆ ప్రోటోకాల్ కథ ఏంది, వారి వ్యవహారం ఏంది, అసలు దాని లెక్కేంది? మరి సామాన్య భక్తులకు దర్శనం అయ్యేనా నరసింహస్వామి అయితే లేడా? ఇగో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఏం కథ ఒకసారి అరుచుకుందాం మరి. రైట్, ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం వల్ల దర్శనాల దందా ఇగో మూడు పువ్వులు ఆరు కాయల లెక్క మాస్తు నడుస్తుందట అనుకో రాదు. యాదగిరి గుట్టకు భక్తుల తాకిడి ఎట్లా అయినా ఎక్కువనే ఉంటది. ఆయనతో ఎండాకాలం వచ్చిందంటే ఇంకా జరంత ఎక్కువ ఉంటది. మరి ఎట్లా దర్శనాలకు రెండో గంటలు మూడు గంటలు సమయం అయితే వేచి చూడాలి. ఇక మరి గింతసేపు ఎవరు చూడాలి ఏం కథ అని ఈ ప్రోటోకాల్ దర్శనాలు అయితే ఉంటాయి. కొన్ని ప్రోటోకాల్ అంటే పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్లు చేసి ఆయనతో వాళ్ళని పట్టుకొని దర్శనం చేపిస్తారు ఓ చిట్టి రాసిచ్చి. మరి ఆ చిట్టి పట్టుకొని పోతే ఒక్కరి మీద ఒక్కరికే ఉండాలి, కానీ ఇది ఒక్కరి మీద ఓ ఐదారుగురు అల్కగా పోతారట. అదొక్కటి. అది అయిపోయినాక మళ్ళీ దర్శనంకి వెళ్ళి బయటికి వెళ్ళాకనే ఆయమాయ వాళ్ళ నడుమ మాస్తు నడుస్తున్నట్టు అనుకో రాదు. గదే.
కిందికెళ్ళి చేయవాటము. మరి ఇవన్నీ ఎవరి పైసలు ఏం కథ అంటే దేవుని పైసలేనా? యథార్థంగా దేవునికి దర్శనం అయితే మంచిగా ఉంటది, కానీ గీడ కుదార్థంగా అవుతుంది అనుకో రాదు. ఇంతకు ఈ నడుమ మాస్తు ఎక్కువైందట ఈ ప్రోటోకాల్ బిజినెస్ అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. మరి ఇంతకు యాదగిరి గుట్టల మామూలు ముచ్చట అధికారులు పట్టించుకుంటారా లేదా? మరి ఇవాళ రేపు ఇగో అందాల బామలు సూత వస్తుర్రట, మరి వాళ్ళకి ఏ సూత దర్శనం చేపిస్తారో ఏమో. ఏదైనా కూడా సామాన్య జనాలకు జర ఇబ్బంది కాకుండా చూడుండ్రి సార్లు. ఆ ఇగో ప్రభుత్వము వచ్చిన కొత్తలా రాగానే ఏం చేసిందుల్లా, అదేనుల్లా హైడ్రా తీసుకొచ్చి ఏడికాడికి కూలగొట్టింది చాలా మంది ఇండ్లు భవనాలు ఫంక్షనాలు. అందులో కూడా ఓ పెద్ద మనిషి ఫంక్షన్ హాల్ అంటే మామూలుగా ఉండదు. గదే మీకు అర్థం కావచ్చు. గదే ఎన్ కన్వర్షన్ అని హీరో ఉన్నాడు కదా, హీరో అక్కినేని నాగార్జున. ఇక ఆయన కూలగొట్టినాక చాలా మందికి అయితే ప్రభుత్వం మీద జరంత నమ్మకం అయితే గట్టి కుదిరింది. మరి అన్ని కూలగొడతాడా గట్టడా అంటే కొన్ని కొన్ని అయితే ఇగో వెనక పట్టు వచ్చాయి. ఇప్పుడు గా ఎన్ కన్వర్షన్ కూడగొట్టిన సారే ఇప్పుడు గాళ్ళు ఇద్దరు కలిసి ముచ్చట పెట్టుకుంటుర్రు. మరి ఇది ఎక్కడి ముచ్చట, ఏం కథ, మరి ఎందుకు కలిసిర్రు వీళ్ళు? ఇక వారి చూసేద్దాం. Right, Miss World two thousand twenty five Telangana celebrating beauty and culture కార్యక్రమానికి ఇగో గీ తీరుగా హాజరైండు అనుకో అక్కినేని నాగార్జున సారు. ఇక అందులో మరి పెద్ద సారు ఉన్నాడే ఉంటాడా? మరి ఇద్దరు పక్క పక్క కూర్చునేసరికి చాలా మందికి అయితే డఫట్ అయితే వచ్చింది అనుకో రాదు. మరి ఇన్ని రోజులకి ఎటువైనావు సారు, ఈ సార్ని ఎట్లా ఆహ్వానించినావా అందాల పోటీలకు అని చాలా మంది అనుకుంటుర్రు. ఆయనత ఎన్ కన్వర్షన్ డీల్ గిట్ల ఏమన్నా కుదిరిందా ఏంది అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు సారు. మరి జర చూడు మరి. ఆ జనం టీవీ దుమ్ములేపే ముచ్చటాల శ్రీశైలం తాత ఇంకో ముచ్చట పట్టుకొచ్చిండు. ఆయనత ఎవడన్నా పోరడు ఒక్కటేసారి ఆరో తరగతి నుంచి పదో తరగతి పోతే ఏమనిపిస్తుందిలా? అరే ఈ పోరడే ఇంట్లో ఏడో తరగతిగా ఉన్నోళ్ళు అట్టెట్టయితుంది, ఈయన పదో తరగతికి పోయి ఈయన చదువు వస్తుందా కాదా అని చాలా మంది అయితే అనుకుంటుంటారు. ఇక తెలివితేటలు బట్టి ఉంటుంది అనుకోరాదు. మరి గీడ రాజకీయంలో కూడా గట్లనే నడుస్తుంటది. ఎవరన్నా వెనుకొచ్చిన వాళ్ళు ముంగడ పోయిర్రు అనుకో, ఏ వీళ్ళు ఉన్నోళ్ళంతా ఆగమాగం చేసి అట్టెట పంపిస్తావు అది ఇది అని అంటారు. కానీ మరి గీడ బీఆర్ఎస్ పార్టీలో గదే నడుస్తుందట. మరి ఎవరెవరు ముంగడ పోయిర్రు, ముంగట వచ్చిన వాళ్ళు ఎవరిని కింద పడేసిర్రు. ఇక ముచ్చట ఒక్కసారి చూసేద్దాం. బర్రె టీఆర్ఎస్ పార్టీల గదేనులో వెనకట టీఆర్ఎస్ పార్టీల అసంతృప్తి అయితే మొదలైనట్టే కనబడుతుంది. ఇక నిన్నమొన్నగా తాజా వార్త ఒకటి చక్కర్లు కొట్టింది కదా, హరీష్ రావు సార్ ఆయనతో పార్టీ పక్కకు తప్పుకుంటుండు, ఇంకో పార్టీ పెడుతుండా అని చెప్పకనే చెప్పిర్రు. మరి ఇంతకు సారు పార్టీ పెడుతుండా లేదా ఓ సారు చెప్పు.
నేను చాలా సార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను. ఇవాళ కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పినా, టీవీ డిస్కషన్స్లో చెప్పినా, ప్రెస్ మీట్లలో చెప్పినా, చిట్చాట్లో చెప్పినా, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు.
గది ముచ్చట సారు చెప్పిండు కదా, సారు ఏం అసంతృప్తి లేదు, అంత అలగలేదు, అంత నిమ్మలంగానే ఉంది. కానీ మరి పెద్ద సారు ఏమో కేటీఆర్ సారుకు నాయకత్వం ఇస్తా అని అంటుండు. మరి ఇంతకు సారు ఒప్పుకునే మీది మీదికి మీది మాటలకు మీదికేలో వస్తుంది గొంతు కాడికెళ్ళి, కానీ కడుపులకేలో వస్తలేదని చాలా మంది అయితే అనుకుంటుర్రు. ఇంతకు మరి సారు పక్కకు పోయి పార్టీ పెడతాడా లేకపోతే వీళ్ళతోటే ఉంటాడా అని సందేహం అయితే మొదలయ్యింది. మరి ఏది ఏమైనా కేసీఆర్ అడుగుజాడలా నడుస్తాడా అంటే గట్టెట్టయితది. సారు మొట్టమొదటి నుంచి ఉన్నాడు. మరి కేసీఆర్ అడుగుజాడలంటే ఇప్పుడు ఆయన మాట వింటేనేమో ఇట్లయితట్టుంది, ఆయన మాట వినకపోతే ఇంకో తీరుగా అయితట్టుంది. మరి ఇంతకు హరీష్ రావు సంగతి మరి ఎటు తెలుస్తుందో ఏం కథనో. ఏది ఏమైనా కూడా హరీష్ రావు మొట్టమొదటి ఫస్ట్ నాయకుడు. మరి ఈయన ఏడున్నాడు కేటీఆర్ అని సారు అప్పుడు అమెరికాలో ఉన్నాడు. మరి అమెరికాలో ఉన్న తీసుకొచ్చి ముంగడైతే ఈ సారుకు కొంచెం అన్యాయం జరిగినట్టే అవుతుంది కదా సార్లు. హరీష్ రావు ఆయన కవితక్క కలిసి మరి పాత టీఆర్ఎస్ పార్టీని పెడతా అని అనుకుంటుర్రు. ఇది నేను అంటున్న ముచ్చట కాదు, చాలా మంది చెవులు అయితే గుసగుస అయితే వినబడుతుంది మరి.